అక్కినేని అఖిల్ ఎన్ని సినిమాలు చేసినా ఫ్లాప్గానే నిలుస్తున్నాయి. ఆయన లాస్ట్గా చేసిన సినిమా ఏజెంట్. ఆ సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా చేయలేదు. ఇంకా ఆ ఏజెంట్ సినిమా ఇప్పటి వరకు ఏమైందో కూడా తెలీదు. ott కూడా రాలేదు. 70 కోట్లు పెట్టి తీసిన సినిమా అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. ఈ సినిమా ott ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఇప్పటి వరకు అయితే టాపిక్ రాలేదు. ఇప్పుడు ఈ సినిమా ott గురించి హాట్ టాపిక్గా నడుస్తుంది. సోనీ లివ్ వాళ్ళు తమ సోషల్ మీడియాలో సెప్టెంబర్ 29న స్ట్రీమింగ్ పెట్టబోతున్నామని ఒక పోస్టర్ అయితే పెట్టడం జరిగింది. మళ్ళీ ఏమైందో తెలియదు కానీ సోనీ లివ్ వాళ్ళు ఆ పోస్ట్ని డిలీట్ చేశారు. ott ఈ సినిమా రిలీజ్ చేస్తారో లేదో కూడా ఇంకా అర్థం కావట్లేదు సెప్టెంబర్లో. పాపం అఖిల్ అన్న, ప్రస్తుతానికైతే ఆయన ధీరా అనే సినిమాతో రాబోతున్నాడు. మరి ఇప్పటికైనా ఈ సినిమాతో హిట్ కొడతాడా లేదా అనేది మనం చూడాల్సిందే.